అందరికీ నమస్తే విద్యార్థులారా. మార్చి ఐదు తారీఖు నుంచి ఇంటర్ పరీక్షలు మొదలవుతున్నాయి కదా, దానికి సంబంధించిన అప్డేట్ పట్టుకొచ్చిన ఏంటంటే, సాధారణంగా పరీక్ష కేంద్రాల్లోకి ఎలక్ట్రానిక్ పరికరాలు, డిజిటల్ వాచ్లు ఇవన్నీ పూర్తిగా బ్యాన్ చేసిండ్రు. ఇది ఎప్పటి నుంచో అమల్లో ఉన్న అంశం. అయితే అనలాగ్ వాచ్లు, అదే మామూలు గడియారాలు చేతులకి ధరించి పరీక్షకు పోతుండే ఇంతకుముందు మనం. అయితే పోయిన సంవత్సరం నుంచి ఈ నిబంధనను కూడా బంద్ చేసిండ్రు. ఇప్పుడున్న టెక్నాలజీకి పెరిగిపోవడంతో ఎవరు ఎట్లా టెక్నాలజీ పెట్టుకొని కాపీకి పాల్పడుతూ అర్థం కాని పరిస్థితి ఉండడంతో అనలాగ్ వాచ్లను కూడా పరీక్షా హాళ్ళకి అనుమతించకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇంకా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖున శుక్రవారం తెలంగాణ సీఎస్ శాంతికుమార్ మేడం పరీక్షల మీద ముమ్మరంగా సమీక్ష నిర్వహించిండ్రు. ఇందులో భాగంగా గత ఇంటర్ విద్యార్థులకు చేతికి అనలాగ్ వాచ్లు అనుమతించిండ్రు. ఇక నుంచి అవి కూడా బ్యాన్ చేయాలని సీఎస్ అధికారులను సూచించిండ్రంట. దీంతో మార్చి ఐదు తారీఖు నుంచి పరీక్షలు జరిగే ఎగ్జామ్కి వాచీలు కూడా లేకుండా పోవాలి. గడియారం పెట్టుకున్న పరీక్ష హాల్లోకి అనుమతించరు. అయితే మూడు గంటల పరీక్ష రాసేటప్పుడు ఇక విద్యార్థులకు టైం ఎట్లా తెలవాలని తెలుసుకోవడం కోసము వేరే ఏర్పాట్లు చేసిండ్రు. విద్యార్థులకు అందరికీ టైం తెలిసే విధంగా ప్రతి ముప్పై నిమిషాలకు ఒకసారి అలారం మోగించాలని, దాంతోపాటు ఇన్విజిలేటర్లు ప్రతి అరగంటకు టైం చెబుతూ ఇప్పటివరకు ఎంత టైం గడిచిపోయింది, ఇంకా ఎంత సమయం మిగిలిచింది మిగిలింది ఎగ్జామ్ రాయనికి అనేది విద్యార్థులకు చెప్పబోతుండ్రు. ఇంకా కాబట్టి విద్యార్థులు విషయం గమనించి చేతికి ఎటువంటి వాచ్ లేకుండా వెళ్ళడం ఉత్తమం. అయితే ఎవరైనా పొరపాటున చేతికి వాటి వాచ్ పెట్టుకొని వస్తే వాటిని అక్కడ భద్రపరిచేందుకు లాకర్ సౌకర్యం కల్పించాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. అయితే ఇదంతా హైటెక్ యుగం, టెక్నాలజీ చేతిలో ఉంటే ఏదైనా చెయ్యొచ్చు. అయితే టెక్నాలజీ మంచికి ఎంతగా వాడుతున్నారో చెడుకు కూడా అంతే సమానంగా వాడుతుండ్రు. ఇంకో మాట చెప్పాలంటే ఓ మెట్టు ఎక్కువనే చెడు కోసం వాడుతుండ్రు. ఇంకా హైటెక్ కాపీయింగ్ అనేది ఈ మధ్య మరీ పెరిగిపోయింది. పరికరాలతో కాపీయింగ్ సులువుగా చేస్తుండ్రు. అసలు టెక్నాలజీ ఉపయోగించి ఆ కాపీయింగ్ ఎలా చేస్తుండ్రో కనిపెట్టడం కూడా అంత సులువైన పని కాదని నిపుణులు చెప్తుండ్రు. అందుకే పరీక్షల సమయం దగ్గర పడుతుంటే ఇటు పరీక్షలు నిర్వహించే వారికి, తల్లిదండ్రులకు కాపీయింగ్పై పెద్ద టెన్షన్ ఏర్పడ్డదుల్లా. ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్కి టైం దగ్గర పడుతుంది, విద్యార్థులందరూ పరీక్షలకు ప్రిపేర్ అవుతుండ్రు. కాబట్టి మార్చి ఐదు తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ పరీక్షలు మొదలవుతున్నాయి. ఇక విద్యార్థులారా ఆల్ the best. కష్టపడి మంచిగా పరీక్షలు రాసి మంచి మార్కులతో పాస్ కాండి. ఇక తప్పుడు దారుల ద్వారా మాస్ కాపీయింగ్ చేసి ఏదైనా చేద్దాం అనుకుంటే జీవితం ఆగమైపోతుంది. అమ్మ నాయన అందరి దగ్గర పరిశాన్ కావాల్సి వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది. వచ్చిన కాడికి రాయండి. March by September instant exams ఉన్నాయి. వెనక ముందు ఏమైనా కానీ లేనిపోని అఘాయిత్యాలు చేసుకోవద్దు. ఆల్ the best. మంచి పరీక్షలు రాయండి. కాలేజీకి అమ్మ నాయనలకు అందరికీ మంచి పేరు తెనండి. పిల్లల భవిష్యత్తే తల్లిదండ్రులది కాబట్టి.